హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఆ జూలై నెల జీతాలు పెన్షన్లు ఆగస్టు ఒకటిన వస్తాయా రావా అని చెప్పి మనకి మిత్రులు కామెంట్ రూపంలో అయితే కూడా అడుగుతూ ఉన్నారు. ఇవన్నీ కూడా వివరాలకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందామండి. అయితే ఏపీలో ఆర్థిక పరిస్థితి కొంత ప్రభుత్వానికి టెన్షన్ అయితే పెరిగిపోతుందండి. ప్రతి నెల కూడా ఒకటో తేదీనే వస్తుందంటే భారంగా మారుతుంది. ఉద్యోగుల జీతాలు పెన్షన్లతో పాటుగా అరవై ఏడు లక్షల మంది సామాజిక పెన్షన్లు పంపిణీ ప్రతి నెల కూడా ఒకటో తేదీనే అందించాల్సి ఉంది. దీంతో అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వం ఇప్పటికే పలుమార్లు ఆర్బీఐ వద్ద సెక్యూరిటీ వేలంలో ప్రతి మంగళవారం రెండు లేదా మూడు వేల కోట్లు సమీకరిస్తుంది. ఇక మరో మూడు రోజుల్లో ఒకటో తేదీ వస్తున్నట్టు మళ్ళీ ఆందోళన అయితే కనిపిస్తుందండి. ఆర్థిక కష్టాలతో ఏపీ ప్రభుత్వం ఇంకా ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అసలు మొదలు పెట్టలేదు. గత ప్రభుత్వం ప్రతి నెల కూడా ఒకటో తేదీన సామాజిక పెన్షన్లు వాలంటీర్ల ద్వారా లబ్ధిదారుల ఇంటి వద్దకే అందించేది. ఉద్యోగులకు మాత్రం జీతాలు పెన్షన్లు ఆలస్యమయ్యేవండి. ఎన్నికల్లో వైసీపీకి ఓటమికి ఉద్యోగుల అంశం ప్రధాన కారణమైంది. ఇక దీంతో చంద్రబాబు అధికారంలోకి వస్తూనే ప్రతి నెల కూడా ఒకటో తేదీన జీతాలు పెన్షన్లు ఇవ్వాలని ప్రయత్నం చేస్తున్నారు. అధికారంలోకి వచ్చే సమయానికి ఏడు వేల కోట్లు ఖజానాలో ఉండటంతో మొత్తానికైతే జూలై నెలలో అయితే అందించేశారు. ఆర్బీఐ నుంచి కూడా రుణం ఉద్యోగుల జీతాలు పెన్షన్ల కోసం దాదాపు ఐదు వేల కోట్లు అవసరం అవుతాయని అధికారులు అయితే చెబుతున్నారు. ప్రస్తుతం ఖజానాలో ఉన్న నిధులు సామాజిక పెన్షన్లకు మాత్రమే సరిపోతాయని, ఉద్యోగుల జీతాలు రిటైర్డ్ ఉద్యోగులకి పెన్షన్లు సొమ్ము లేదని అయితే అంటున్నారండి. ఆర్బీఐ నుంచి సమీకరిస్తున్న నిధులతో ఆగస్టు నెలలో కూడా సామాజిక భద్రతా పెన్షన్లతో పాటుగా ఉద్యోగ పెన్షన్ల జీతాలు ఒకేసారి అందించే వెసులుబాటు అయితే కలగనుందండి. అయితే ప్రతి నెల ఇదే రకంగా ఒకటో తేదీని టెన్షన్ మరికొన్ని నెలలైతే కొత్త ప్రభుత్వానికి తప్పేలా లేదని అయితే తెలుస్తోంది. ఖచ్చితంగా ఈరోజు మూడు వేల కోట్ల రూపాయలు ఇంటెండ్ అయితే పెట్టి ఏపీ ఖజానాకు రావటం జరిగింది. కాబట్టి ఈసారి కూడా జూలై నెల జీతాలు పెన్షన్లు ఆగస్టు ఒకటిన అయితే జమ అవుతాయి అన్నది తాజా అప్డేట్ అండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.